నెల్లూరు నగరంలోని కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నిన్నటి రోజున కూటమి ప్రభుత్వం మా వైశ్యులను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తమకు ఒక వరం ఇచ్చారని, గతంలోనే ఈ ప్రభుత్వం శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని అధికారికంగా ప్రకటించడం జరిగిందని, అందులో భాగంగా శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా కేబినెట్లో పొట్టి శ్రీరాములు 58 అడుగుల విగ్రహాన్ని నిర్మిస్తామని చెప్పి తీర్మానం చేసి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా విజయవాడ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేయడం జరిగింది.
మన పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు నిరాహార దీక్ష చేసి ఆయన ఆత్మార్పణ గావించారు. 58 రోజులకు 58 అడుగుల విగ్రహాన్ని అమరావతిలో నెక్స్ట్ ఇయర్ సంవత్సరం లోపల పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అట్లానే పార్కును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మన జువ్వలదిన్నెలో కూడా ఆ యొక్క గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా కూడా ఏర్పాటు చేస్తామని జరిగింది. అక్కడ స్కూల్ని, తర్వాత వచ్చేసి హాస్పిటల్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మేము ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున వారికి, చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, అట్లా బీజేపీ పెద్దలకైతేనేమి అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు. ఈరోజు ఇంత పెద్ద స్మృతివనం ఏర్పాటు చేయాలంటే ఎవరో ఒకరు కొందరు ప్రోత్సాహం అనేది ఉండాలి. దాంట్లో డూండి రాకేష్ గారు ముందడుగు వేశారు. ముఖ్యంగా 1952వ సంవత్సరం మనకు ఆంధ్రప్రదేశ్ అవతరణం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 73 సంవత్సరాలైనా కూడా ఒక మహనీయుడికి ఒక స్మృతివనం కట్టాలని, ఆయన స్టాచ్యూ పెట్టాలనే ఆలోచన ఎవరికీ రాలేదు. అటువంటి ఆలోచన వచ్చినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు. ఈ ఆలోచన అనేది మనుషుల్లో నుంచే ఉద్భవిస్తుంది. మా ఆర్యవైశ్యులు నిన్న ఎలక్షన్లో ఎంత బాగా కష్టపడ్డారు, వాళ్ళు ఏంది, వాళ్ళ కథ ఏంది, వాళ్ళు ఎటువంటి సామర్థ్యం కలిగిన వాళ్ళు అనేది చంద్రబాబు నాయుడికి బాగా తెలుసు. ఎందుకంటే మేము ఒక 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు దాన ధర్మాలకు వినియోగిస్తాం. అది చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు. మేము ఎక్కడన్నా కానీ, ఏ ఊర్లో అయినా కానీ అన్నసత్రాలు కానీ దేవాలయాలు కానీ ఉంటే మా వంతు పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. అది దాన్ని దృష్టిలో పెట్టుకునే చంద్రబాబు నాయుడు గారు మాకు ఇటువంటి గౌరవం ఇచ్చారు.